ఆగనిగలం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
వృత్తినే దైవంగా భావించి ఏపీ ఎస్పీడీసీఎల్ హిందూపురం డివిజన్ లో నిస్వార్థంగా సేవలు అందిస్తూ సహ ఉద్యోగులకు సహకరిస్తూ అధికారులతో మన్ననలు పొందుతూ విద్యుత్ శాఖకు తమ వంతు కర్తవ్యాన్ని అందించిన ఎల్ ఈశ్వరయ్య లైన్మెన్ గా పదవి విరమణ చేయించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే వారి భవిష్యత్తు జీవితం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో విరాజిల్లాలని కోరుకుంటూ కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు సహ ఉద్యోగులు ఘనంగా సన్మాన కార్యక్రమం చేశారు.
ఈనాటి ఈ పదవీ విరమణ చేస్తున్నటువంటి ఈశ్వరయ్య కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఏఈ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ అసోసియేషన్ లీడర్లకి, అదేవిధంగా విద్యుత్ శాఖ నుంచి వచ్చి విచ్చేసినటువంటి ఉద్యోగస్తులకి మరియు బంధుమిత్రులందరికీ కూడా
విద్యుత్ శాఖ అధికారులందరికీ కూడా ప్రతి ఒక్క సార్ అందరూ కూడా పేరు పేరున మా ఫ్యామిలీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మా చిన్నాయన మన విద్యుత్ శాఖలో ఎలా మంచి పేరు తెచ్చుకున్నాడో కూడా మా మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగనే మా బంధుమిత్రుల్లో కూడా ప్రజల్లో కూడా మనకి మంచి పేరు తెచ్చుకున్నాడు. అతని కుటుంబము మా కుటుంబం అందరూ కూడా చల్లగా ఉండాలా. మా చిన్నాయనకి సహాయ సహకారాలు అందించి 34, 35 ఏళ్ళ సర్వీసులో మన అధికారులందరూ అతని స్నేహితులు కానీ మన గౌరవనీయులు అధికారులు కానీ ప్రతి ఒక్కరూ ఇన్ని సంవత్సరాలు మన చిన్నాయన గారికి అండదండలుగా ఉండి ఇంతవరకు కూడా ఏ లోటు లేకుండా మంచి పేరు తీసుకొచ్చాడంటే మా కుటుంబం అంతా కూడా చాలా సంతోషపడుతున్నాం సార్. దయచేసి మీరు అందరూ వచ్చిన వాళ్ళందరూ దయచేసి ఫోన్ చేసుకోవాలి సార్. కొంచెం ఆత్రంగా చేస్తాం, ఇంకో ఫంక్షన్ అని చెప్తారు సార్. అందరూ కూడా అటెండ్ కావాలా తప్పకుండా, అది కూడా తప్పులేదు సార్. కాకపోతే మా చిన్న సర్వీస్లో మీ విద్యుత్ శాఖ అధికారులు కూడా ఇంత సపోర్ట్ ఇచ్చినారు, ఇంత మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా కారణమైనందుకు మన ఏఈ సార్ గారికి, ఏడీ సార్ గారికి.
ఎదురు తిరిగి మాట్లాడాలనేటువంటి లేదు. తన పని తాను కరెక్ట్గా చేసుకొని పోయేవాడు. కాబట్టి ఆయన రిటైర్మెంట్ అయిన తర్వాత కొద్దిగా హెల్త్ చూసుకొని ఆయన శేష జీవితము ఆయన ఇష్టదైవం ప్రార్థిస్తూ గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ సభను ఉద్దేశించి మన ముఖ్య అతిథి అయినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సార్ గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. ఈ వేదిక పైనటువంటి సహోద్యోగులందరికీ, అట్లాగే ఈరోజు పదవీ విరమణ జరుగుతున్నటువంటి ఈశ్వరయ్య గారికి, వారి కుటుంబ సభ్యులకు, మా స్టాఫ్కు అందరికీ కూడా నమస్కారం. సో ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు ఒక సీనియర్ వ్యక్తి రిటైర్ అవుతున్నప్పుడు కొంచెం బాధగానే ఉంటుంది. ఎందుకంటే ఈశ్వరయ్య గారు ఆల్మోస్ట్ సుమారు ఒక 34 సంవత్సరాల పాటు ఈ విద్యుత్ సంస్థలో నియమతతో పనిచేసి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఉద్యోగ నిర్వహణలో బాధ్యతగా తనకి ఇచ్చిన బాధ్యతని చక్కగా నిర్వహించుకుంటూ ఈరోజు పదవి విరమణ చేస్తున్నారు. సో మాకు రాను రాను ఈ విద్యుత్ సంస్థలో కొత్త కొత్తగా ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్క వినియోగదారు కావచ్చు, 24 గంటలు కరెంటు ఇంటరప్షన్ లేకుండా ప్రతి ఒక్కరికి అన్ని సమయాలలో విద్యుత్ అనేది అవసరం. అది మెయింటైన్ చేయాలి అంటే ఫీల్డ్ సిబ్బందికి చాలా కత్తి మీద సాము లాంటి ఇదే అన్నమాట. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్నటువంటి సడన్గా ఏదైనా వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు పాపము వీళ్ళకి విపరీతమైన వర్క్ లోడ్ వచ్చేస్తుంది. ఇంతకుముందంటే కొన్ని సంవత్సరాల క్రితం కాస్త కరెంటు పోయినా కానీ ప్రజలందరూ సహకరించేవారు, పర్వాలేదు ఇబ్బంది. కానీ ఈ తరం పిల్లలు, ఈ తరం ఉన్నటువంటి పిల్లలకి ఏంటంటే కరెంటు పోయింది అంటే తట్టుకునే పరిస్థితి లేదు. పెద్దవాళ్ళు కాస్త అడ్జస్ట్ కాగలరు, కానీ చిన్నపిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళకి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఈరోజు పవర్ లేదు అంటే వెంటనే వాళ్ళకి గుర్తొచ్చేది విద్యుత్ సంస్థ మాత్రమే. సో ఇటు లేటెస్ట్ జనరేషన్ తోటి కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ఉద్యోగం నిర్వహించడం అనేది నిజంగా టఫెస్ట్ జాబ్ అనే చెప్పాలి. అయినా కానీ హిందూపూర్ డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఓఎన్ఎం సిబ్బంది కావచ్చు, ఈఆర్ఓ సిబ్బంది కావచ్చు, అట్లాగే ఇంజనీర్స్ కావచ్చు, అందరూ కూడా ఎంతో బాధ్యతగా ఈ సిస్టాన్ని చక్కగా మెయింటైన్ చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ సో ఇది మెయింటైన్ చేయగలుగుతున్నారంటే వాళ్ళ యొక్క కృషి నిజంగా చెప్పుకోలేని. అలాగే మన ఈశ్వరయ్య గారు గత 5 సంవత్సరాలుగా నేను ఈ హిందూపూర్ డివిజన్లో ఈగా పనిచేస్తున్నప్పటికీ ఎప్పుడైనా కానీ ఏదైనా చిన్న బాధ్యత కావచ్చు, కాస్త ఇంపార్టెంట్ వర్క్ అయినా కావచ్చు, ఎస్పెషలీ పండగల్లో కానీ, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు కానీ, లేదా సభలు జరిగినప్పుడు కానీ, ఇలాంటి దీనిలో కుర్రాళ్ళలాగా పాపం బాధ్యత తీసుకుని పనిచేసేవారు. ఆయనకి సిస్టమ్ మీద మంచి అవగాహన కూడా ఉంది.
సార్ వారు ఇంకా ఒక పదవీ విరమణ ప్రోగ్రాం ఉన్నందువల్ల అన్నగారికి సన్మాన కార్యక్రమం చేసి సార్ గారు అక్కడికి వెళ్తారు. తదుపరి మనము ఈ కార్యక్రమం అలాగే కంటిన్యూ.